Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మిత్రులు, పెద్దలు అన్నయ్య విజయ్ చాగంటి గారికి first of all thank you. ఎందుకంటే ఆయన దీని మీద పోస్ట్ చేయకపోయి ఉంటే ప్రభుత్వం ఒక అత్యద్భుతమైనటువంటి ఇంత మంచి పథకాన్ని రన్ చేస్తోందా, దీనికి మార్గదర్శకాలు జారీ అయ్యాయి, దీనివల్ల ఇంతమందికి ఉపాధి, ఇంతమందికి లబ్ధి చేకూరుతుందా అన్న విషయాలు నిజంగా నాకు కూడా తెలిసేవి కాదండి. I'm a failure in this point. ఇటువంటి పథకాలు కూడా ఉన్నాయని తెలుసుకోవడంలో, సమాచారాన్ని ప్రొక్యూర్ చేసుకోవడంలో నేను కూడా ఫెయిల్ అయినందుకు మనస్ఫూర్తిగా క్షమించమని కోరుతున్నాను. Thank you Vijay అన్న. ఆయన ఇచ్చినటువంటి డీటెయిల్స్ ప్రకారం రీసెర్చ్ రీసెర్చ్ చేస్తే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ చూసినప్పుడు నిజంగా షాకింగ్ అనిపించింది. ఎప్పుడో నెల రోజుల క్రితం దాదాపు నవంబర్ ఎనిమిదో తేదీన ఈనాడు దాంట్లో కూడా దీనికి సంబంధించి కౌశలం ఉపాధికి అభయం అని ఒక ఆర్టికల్ కూడా దాంట్లో ఇచ్చారు. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతికి సంబంధించిన ఎడిషన్ దాంట్లో ఇది వచ్చింది. డిసెంబర్ పదిలో కూడా దీనికి సంబంధించి వచ్చింది. అప్డేట్ వచ్చి ఎయిత్ నవంబర్న ఆ రోజు ఇవ్వడం జరిగింది. సర్వే, సచివాలయ సిబ్బంది సర్వేలు చేయడం, దీనికి సంబంధించి అసలు ఏంటి కౌశలం అనేటువంటి పథకం ఏంటి, ఈ దీనికి సంబంధించి ఏంటనేది చూస్తే నేను విజయ్ గారి పాయింట్ని యాజ్ it ఈస్గా ముందు మీకు చదివి వినిపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. దీని గురించి తెలిసిన వాళ్ళు, అంటే కౌశలం దీని గురించి తెలిసిన వాళ్ళు ఎంతమంది వరకు నేను నా సోషల్ మీడియాలో దీని గురించి అయితే చూడలేదు అంటూనే ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఉన్నారని చెప్తున్నారు. ఎఫ్బీలో కూడా ఎవరు దీని మీద మాట్లాడట్లేదు. అలాగే సోషల్ మీడియాలో ఎక్కడ పెద్దగా చర్చ జరుపుతున్నట్టు కూడా కనిపించలేదని, అలాగే గుర్తు చేసినందుకు ధన్యవాదాలు అంటున్నారు. ఎస్, నేను కూడా చెప్పాల్సిందే. ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ప్రచారం లేకపోవడం అనేది నిజంగా బాధాకరం. ఎస్, ఇటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమానికి ప్రచారం లేకపోవడం అనేది నిజంగా బాధాకరం. ప్రతిపక్ష హోదా కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఇదిగో ఏమయ్యా ఇంత మంచి పథకాన్ని మీరు పెట్టారా, అమలు చేయడంలో మీకేంటి, దీన్ని ఎందుకు ప్రచారం చేయట్లేదని నిలదీస్తే ప్రజల్లో గౌరవం పెరుగుతుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ఇది వాళ్ళ కోసం ఉచిత సలహా. పార్టీ అధికారిక సోషల్ మీడియా కూడా దీని మీద దృష్టి పెట్టలేదు. ప్రచారంలో పెట్టుంటే మాత్రం ధన్యవాదాలు. ఇప్పటికే ఒక రౌండ్ టెస్ట్ అనేది దీని మీద అయిపోయింది, ఒకసారి ఏంటి ఈ ప్రాజెక్ట్ అనేది చూడండి అంటూ డీటెయిల్స్ ఇచ్చారు. కౌశలం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యువతకి, మహిళలకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల కల్పన కోసం చేపట్టిన skill development programme. Skill development programme Andhra Pradesh ప్రభుత్వం ప్రవేశపెట్టిన కౌశలం కార్యక్రమం నిరుద్యోగ యువతకు, ముఖ్యంగా మహిళలకు వర్క్ ఫ్రమ్ హోమ్ మరియు రిమోట్ జాబ్ అవకాశాలు కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసం పదవ తరగతి నుండి డిగ్రీ వరకు అర్హత ఉన్నటువంటి వాళ్ళు గ్రామ, వార్డు సచివాలయాల్లో నమోదు చేసుకుని స్కిల్ టెస్ట్లకి హాజరవ్వాలి. అర్హత సాధించిన వారికి డిజిటల్ నైపుణ్యాలు కూడా నేర్పించి కంపెనీలతోటి అనుసంధానం చేస్తారు. కౌశలం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం నగరాలకు వెళ్లకుండానే తమ సొంత ప్రాంతం నుండి పనిచేసే అవకాశం కల్పించడం, యువత, మహిళలకు డిజిటల్ ఉద్యోగాల్లో శిక్షణలిచ్చి ఉద్యోగ ఉద్యోగాలు సంపాదించి పెట్టడం.
అర్హత, ఎవరు అర్హులు? పదవ తరగతి, inter, degree, diploma, I T I, post graduation పూర్తి చేసిన వాళ్ళు. ప్రయోజనాలు: స్కిల్ టెస్ట్ పాస్ అయిన వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు, ఇంటి నుంచే వాళ్ళ క్వాలిఫికేషన్కి వాళ్ళ స్కిల్కి తగ్గట్టుగా ఉద్యోగం చేసుకోవచ్చు, ఉద్యోగం సంపాదించి హ్యాపీగా పనిచేసుకోవచ్చు. డిజిటల్ వర్క్ అలాగే ఫ్రీలాన్సింగ్ అవకాశాలు. నాకు ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే కావాలి, నాకు టాప్ ఎంఎన్సీ కంపెనీలో మాత్రమే ఉద్యోగం కావాలి, నేను అక్కడికి మాత్రమే వెళ్ళాలి, ఇలాంటివి ఏమీ అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లో కూర్చుని నాకు ఇప్పుడు ఈ పని ఉంది, ఎస్ నేను కంటెంట్ రాయగలను, నేను చక్కగా మాట్లాడగలను, నేను చక్కగా పెయింటింగ్ వేయగలను, లేదంటే నేను కోడింగ్ చేయగలను, నేను వ్యాసాలు రాసివ్వగలను, ఏదైనా సరే whatever it may be, ఆ కంపెనీలకి వాళ్ళకి కావాల్సినటువంటి సర్ సోర్స్ ప్రకారం వాళ్ళకి కావాల్సినటువంటి సర్వీసెస్ని వాళ్ళకి కావాల్సిన స్కిల్ సెట్తో ఉన్నవాళ్ళు మీ ఇంటి దగ్గర నుంచే ఆ పని చేసుకుని పంపించవచ్చు. తద్వారా ఉపాధి కూడా పొందొచ్చు. గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా దీన్ని నమోదు చేసుకోవాలి. సర్వే అండ్ అసెస్మెంట్, మీకున్న భాషా నైపుణ్యం, విద్య, స్పెషలైజేషన్ ఇలాంటి వివరాలు వాళ్ళు వచ్చి అడిగి తెలుసుకుంటారు. స్కిల్ టెస్ట్ డిసెంబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుండి సచివాలయాల్లో ఆన్లైన్ స్కిల్ టెస్టులు జరుగుతూ ఉన్నాయి జరుగుతూ ఉన్నాయి ఆల్రెడీ స్టార్ట్ అయ్యి పది రోజుల పైన తొమ్మిది రోజులు అయిపోయింది. ఇక ఉద్యోగ అవకాశాలు, టెస్టుల్లో ఉత్తీర్ణులు అయిన వారికి కంపెనీలతో భాగస్వామ్యం ద్వారా ఉద్యోగాల కల్పన. ఏ ఏ కంపెనీలకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా పర్వాలేదు అని ఉంటారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఎంఎస్ఎంఈ సెగ్మెంట్ని అందులో కలుపుతారు. అన్ని రకాలుగా అన్ని కంపెనీలు కలిపి వీళ్ళ ఇంటి దగ్గర నుంచి అన్న పని చేయించండి మాకు అనేటువంటి కంపెనీల్ని ఎంపిక చేసి వాటిల్లో వాళ్ళకి ఉన్నటువంటి స్కిల్ ప్రకారం రిక్రూట్మెంట్ అనేది చేసుకుంటారు. ఇంత అత్యద్భుతమైనటువంటి ప్రోగ్రాం ఖాళీగా ఎవరు ఉండక్కర్లేకుండా, ఎదురుచూపులు లేకుండా ఇంట్లో కూర్చుని ఫ్రీలాన్స్ వర్క్ కూడా చేసుకునేటువంటి విధంగా ఇంత చక్కటి ప్రోగ్రామ్ని ప్రమోట్ చేయడంలో ఏం తలకాయ నొప్పి వస్తోంది వీళ్ళకి, ప్రభుత్వానికి? ఎందుకు? తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కావచ్చు, జనసేన సోషల్ మీడియా కావచ్చు, బీజేపీ సోషల్ మీడియా, లేదా కూటమి కార్యకర్తలు మొత్తం అందరూ కూడా, ఆఖరికి ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఇంత మంచి ప్రోగ్రాం ఒకటి ఉందయ్యా అని చెప్పి ఎందుకని విరివిగా ప్రచారం చేయట్లా, ఎందుకని ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్ళట్లేదంటే అంత నాసిరకమైనటువంటి ప్రోగ్రామ్ అని చెప్పి దీని మీద ఏమైనా భావన ఉందా? ఆ కౌశలం అని పేరేదో పెట్టారు లవయ్యా, ఏదో తెలుగులో ఉంది, అర్థం కాదు సావదు, అలాంటి దాంట్లో ఏమైనా ఉన్నారా? దయచేసి అలాంటి అపోహలు ఏమైనా పెట్టుకుంటే దయచేసి తుడిచేసేయండి. అత్యద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ ఇది. ఇంకా మాట్లాడితే I'm sorry, ఎవరైనా హర్ట్ అయినా కానీ నేనేం చేయలేను. ఉచిత బస్సు కంటే కూడా దీంతో పోలిస్తే ఉచిత బస్సే నాసిరకమైనటువంటి ప్రోగ్రాం.
ఈ కౌశలం అన్న పథకంతో పోలిస్తే ఉచిత బస్సు అనేది నాసిరకమైనటువంటి ప్రోగ్రాం. నష్టం తప్ప ఏం లేదు దాని మీద. దానివల్ల నష్టం తప్పితే ఏం లేదు. ఆర్టీసీకి నష్టం, ప్రజలకు కూడా నష్టం. ఎందుకంటే మగాళ్ళకి టికెట్లు పెంచుతారు, వాళ్ళకి రేట్లు పెరగవు, I mean సీట్లు పెరగవు. ఆర్టీసీకి నష్టం మొత్తానికి భరిస్తూనే వెళ్ళాలి. ఈ నష్టాన్ని ఎలా భర్తీ చేయాలి? మళ్ళీ పన్నులు పెంచాలి. పన్నులు అంటే మళ్ళీ మనకే నొప్పి తప్పితే ఇందులో లాభం లేదు. కానీ ఇక్కడ ఈ కౌశలం అనే దాని మీద ఈ స్కిల్ డెవలప్మెంట్ దీనికి వచ్చేసరికి ఇంట్లో కూర్చుని పని చేసుకుంటే మనకేగా డబ్బులు వచ్చేది. వంద రూపాయలు సంపాదించుకుంటే ఐదు రూపాయలు పన్ను కడతాం, తొంభై ఐదు మనకేగా మిగిలింది. బయటికి తిరగాల్సిన పని లేదుగా. సో ఇప్పుడు చెప్పండి, కౌశలం గొప్పదా, ఉచిత బస్సు గొప్పదా? అలాంటప్పుడు ఒక సామెత చెప్తారు, ఆకలేసిన వాడికి చేపలు ఇవ్వడం కాదు, చేపలు పట్టడం నేర్పించాలి అంటారు సరే. ఈ కౌశలం అనేది చేపలు పట్టడం లాంటిది. సో ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి పార్టీ శ్రేణులకు కూడా చెప్పి, అలాగే మీడియాలో కూడా దీని మీద సమగ్రంగా చర్చలు జరిగేటువంటి విధంగా మేధావులతోటి కార్యాచరణను రూపొందించి ప్రజలందరికీ కూడా దీన్ని తీసుకువెళ్ళాలి. దీనికి బలమైనటువంటి ప్రమోషన్ జరగాలి. తద్వారా ఇది దేశవ్యాప్తంగా కూడా అమలయ్యేలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దీనికి ఒక మార్గదర్శిగా నిలవాలి. ఇది ప్రభుత్వం చేయాల్సినటువంటి పని. వన్స్ అగైన్ ఈ విషయాన్ని నా నాకు అందేలా చేసినందుకు గాను మిత్రులు విజయ్ చాగంటి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని మీకు మన ముఖ్యంగా Bird Media వీక్షకులందరూ కూడా మీరు ఈ వీడియోని చూసిన తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక పది మందికి దీన్ని పంపించండి. ఎవరికైతే అవసరం ఉంటుందని మీరు భావిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని, ఈ డీటెయిల్స్ని పంపించండి. కౌశలం అనేటువంటి ప్రోగ్రామ్ అంటే ఏంటి, ఎందుకు ఇది ఇంత ప్రశస్తి అనే దాని మీద ఇంకో పది మందికి దీన్ని ప్రమోట్ చేయండి. అట్లీస్ట్ ప్రభుత్వం చేసే పని మనమన్నా చేద్దాం, తద్వారా ప్రభుత్వాన్ని మేల్కొల్పుదాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.